హాయ్ ఫ్రెండ్స్, నా పేరు డాక్టర్ AGATAMBIDI Krishnamurthy. నేను ఒక హోమియోపతి డాక్టర్ని. నేనైతే ఒక ఛానల్ని స్టార్ట్ చేస్తున్నాను, డాక్టర్ విజయ్ ఛానల్ని స్టార్ట్ చేస్తున్నాను. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వైద్యపరంగా నాకు ఉన్న అనుభవాన్ని, అవగాహనని 10 మందికి అవగాహన కల్పించాలని చెప్పేసి ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ ఛానల్లో ఏమేమి ఉంటాయంటే మన శరీరంలో ఎటువంటి జబ్బులు వస్తాయి, రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఎటువంటి సందర్భాల్లో హోమియోపతి వైద్యం చేయాలి, అలాగే ఎటువంటి సందర్భాల్లో అలోపతి వైద్యం తీసుకోవాలనేది ఈ వీడియోస్ అయితే ఉంటాయండి. మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా సరే కామెంట్ పెట్టచ్చు. వీడియోని అయితే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ప్రతి వీడియో చూడండి. అందరిలాగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నన్ను అడగను, దానికోసం అయితే ఈ ఛానల్ పెట్టలేదు. సో అవగాహన కల్పించడానికి ఇది పెడుతున్నాను అంటే నా ఏరియాలో గిరిజనులు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ప్రాథమికంగా ఎటువంటి వైద్యం చేయించుకోవాలి, అసలు ప్రాథమిక వైద్యం అంటే ఏంటి, ఒక జబ్బు వచ్చినప్పుడు లక్షణాలు ఏమున్నాయి అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని చెప్పేసి ఈ ఛానల్లో ఈ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో నా ఛానల్ని అందరూ ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫస్ట్ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మనం ఈరోజు నేర్చుకోబోయే వీడియో దేనికోసం డీటెయిల్గా మనం నేర్చుకుంటున్నాం అంటే పైల్స్, దీన్నే hemorrhoids అంటారండి సైన్స్ భాషలో, అలాగే తెలుగులో అయితే మూలవ్యాధి అంటారు. ఇది రావడానికి చాలా కారణాలు ఉంటాయి. మనం ఈ కారణాలని చెప్పలేము. వాళ్ళ వృత్తి బట్టి, అలాగే వాళ్ళ యొక్క డైట్ బట్టి, వాళ్ళ యొక్క జీవన విధానం బట్టి కారణం ఏంటనేది మనం ఎవాల్యూట్ చేసుకోవాలి. అందులో ముఖ్య ఉద్దేశంగా ముఖ్యంగా ఏముంటాయంటే ఒకటి ఆహారపు అలవాట్లు, అంటే స్మోకింగ్ కానీ, డ్రింకింగ్ కానీ, లేదంటే ఓవర్ ఫ్యాట్ తీసుకున్న డైట్ ఓవర్ ఫ్యాట్ ఉన్నా సరే, అలాగే వాళ్ళ వృత్తి అంటే ఎక్కువసేపు కూర్చునే వాళ్ళు, డ్రైవర్ కానీ, అలాగే డాక్టర్స్ కానీ, లేదంటే ట్రైలింగ్ చేసేవాళ్ళు కానీ, ఇలాంటి వృత్తిలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఎక్కువసేపు కూర్చుంటారో వాళ్ళలో ఈ మూల వ్యాధి అనేది వస్తుంది. అలాగే ఎవరైతే స్మోకింగ్, డ్రింకింగ్, ఆల్కహాల్ తీసుకుంటారో అలాంటి వాళ్ళు కూడా వస్తుంది. అలాగే ఎవరైతే టైంకి ఎవరైతే తినరో, morning, afternoon, night time maintain చేస్తూ ఎవరైతే సరిగ్గా తినరో, వాటర్ ఇంటేక్ అనేది ఎవరైతే తక్కువ తీసుకుంటారో వాళ్ళల్లో అయితే పైల్స్ అనేది వస్తుంది. అలాగే ఎప్పుడైనా సరే మనకు యానల్ రీజన్లో ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు, యాబ్సెస్ లాంటివి వచ్చినప్పుడు, లేదంటే Piles అనేవి ఫిస్టులాగా మారి ఫిజర్గా మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముందుగా పైల్స్ని పర్మనెంట్ క్యూర్ ఏం చేయాలి, ఎలా చేయాలి? చాలామంది పైల్స్ రాగానే సర్జరీకి ప్లాన్ చేసుకుంటారు యాక్చువల్లీ. బట్ సర్జరీకి వెళ్లకుండా హోమియోపతి మెడిసిన్లో, హోమియోపతి వైద్యంలో ప్రతి జబ్బుకి మూలాలను తగ్గిస్తుంది అనే విషయం చాలామంది వినే ఉంటారు. సో ఇప్పుడు కామన్ వ్యాధుల్లో మూల వ్యాధి కోసమే ఎందుకు చర్చిస్తున్నామంటే ప్రతి ఒక్కరు మూల వ్యాధితో వస్తున్నారండి. నా దగ్గర వచ్చిన కేసుల్లో 100లో 30 మంది మూల వ్యాధితో వస్తున్నారు. చాలామంది చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నారు. సో ఈ రోజుల్లో చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ వీడియోతో స్టార్ట్ చేస్తాను. ఎటువంటి ఆపరేషన్ లేకుండా హోమియోపతితో పర్మనెంట్గా తగ్గించవచ్చు. యాక్చువల్లీ పైల్స్లో 4 స్టేజెస్ ఉంటాయి. ఒకటేంటంటే కొంచెం కాన్స్టిపేషన్ వచ్చి, అంటే మోషన్ అనేది సరిగ్గా అవ్వదు, లెట్రిన్ అనేది డైలీ డైలీ రాదు. అలాంటప్పుడు పెయిన్ వస్తుంది అంటే మనకు పైల్స్ స్టార్ట్ అవుతుంది అని అర్థం. సెకండ్ స్టెప్ ఏంటంటే చిన్న పిలకలాగా వస్తుంది, పెయిన్ వస్తుంది, బట్ బ్లీడింగ్ అవ్వదు. అది సెకండ్ స్టేజ్. థర్డ్ స్టేజ్ ఏంటంటే పిలకలు అనేవి ఎక్కువ ఉంటాయి, బ్లీడింగ్ అవుతుంది, బట్ కడుక్కుంటే పిలకలు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి. అలాగే కొన్ని రోజులకు బ్లీడింగ్ ఆగడం, మళ్ళీ కొన్ని రోజులకి రావడం, అది థర్డ్ స్టేజ్. లాస్ట్ స్టేజ్ ఏంటంటే పిలకలు అనేవి గుత్తులాగా ఎక్కువ అయిపోయి కడిగినా లోపలికి వెళ్ళవు, పుష్ చేసినా లోపలికి వెళ్ళవు. సో అలాంటి లాస్ట్ కండిషన్లో మాత్రం సర్జరీకి వెళ్ళవలసి ఉంటుంది. మిగిలిన 3 స్టేజ్లో హోమియోపతిలో పర్మనెంట్గా తగ్గిపోతుంది. మనం లాస్ట్ స్టేజ్కి వెళ్ళామంటే అది ప్రొలాప్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి, అంటే పూర్తిగా కిందకి జారిపోయే అవకాశాలు ఉంటాయి. సో అంతవరకు మనం వెళ్ళకుండా పర్మనెంట్గా హోమియోపతితో మందులతో తగ్గించవచ్చు. సో మీరైతే పైల్స్తో బాధపడుతుంటే వెంటనే నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నా నంబర్ 8688493367. హోమియోపతి మందులు కావాలంటే నన్ను వెంటనే సంప్రదించండి. నా క్లినిక్ పేరు doctor Agatamidi health centre, Araku valley. వచ్చిన తర్వాత ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం అనేది డిస్కషన్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చిన తర్వాత ఏం చేయాలంటే నీళ్ళు అనేది ఎక్కువ తాగాలి. అలాగే ఆల్కహాల్ కానీ ఇలాంటి అలవాట్లు ఉంటే మానేయాలి. టైంకి మెయింటైన్ చేయాలి, తిండి అలవాట్లు టైం అనేది మెయింటైన్ చేసుకోవాలి. అలాగే స్పైసీ ఫుడ్, బయట ఫుడ్ కానీ అంటే చికెన్, మటన్లు, లేదంటే స్పైసీ అంటే మనం బయట రోస్ట్ చేసి నూడిల్స్ లాంటివి తినకూడదు. ఇలాంటివి తినడం వల్ల ఇంకా పెరిగే అవకాశాలు ఉంటాయి. పూర్తిగా అవాయిడ్ చేస్తే ఇంకా మంచి, తొందరగా తగ్గే అవకాశం ఇంకా మెరుగ్గా ఉంటాయి. కాబట్టి నీళ్ళు అనేది ఎక్కువ తీసుకోండి, డైట్ కరెక్ట్గా మెయింటైన్ చేయండి, బయట ఫుడ్ ఏం తినకండి, ఫ్రైలు కానీ ఆయిల్ కానీ తగ్గించండి. ఎక్కడైతే మూలవ్యాధి అనేది వచ్చిందో ఆ ఏరియాలో ఎప్పటికప్పుడు వాష్ చేసుకుంటూ ఉండండి. కుదిరితే పైలెక్స్ అనే ఆయింట్మెంట్ ఉంటుంది, అది కూడా అప్లై చేస్తూ ఉంటే ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ పెరగకుండా ఉంటుంది. సో చుట్టూ చిన్న చిన్న కురుపులు రాకుండా కానీ ఏ వీడియోలో కూడా హోమియోపతి మందులన్నీ డిస్కషన్ చేసుకోకూడదండి. ఎందుకంటే మనిషిని బట్టి కాన్స్టిట్యూషనల్గా అంటే ఒక ఫిజికల్ స్ట్రక్చర్ బట్టి, అలాగే అతని యొక్క మెంటల్ సిమ్టమ్స్ బట్టి మన హోమియోపతి మందులు అనేవి మారుతూ ఉంటాయి.
సో పేషెంట్ వస్తే వాళ్ళ యొక్క హిస్టరీ తీసుకొని వాళ్ళ యొక్క లక్షణాలు మరియు ఏ టైంలో ఎక్కువ అవుతుంది, వాళ్ళు ఎలా ఉన్నారనే దాన్ని బట్టి మనం ఒక అవగాహనకు వచ్చి మెడిసిన్ అనేది ఫైనలైజ్ చేయాలండి. Thank you అండి. నెక్స్ట్ డే ఇంకో వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు.